చాలా వరకు విశ్వాసులు దేవుని బలమును అడగకుండా స్వీయత మీద స్వీయ బలం మీద స్వయం మీదనే తిప్పలబడుతున్నందున బోర్ల పడుతున్నారు తరచుగా నా మాట విని ప్రతి విషయమందునూ ఎప్పటికప్పుడు దేవుని బలాన్ని అడుగు నువ్వు తెల్లవారుజాములు లేచి ప్రార్థన చేయాలి నీకు అనిపించింది నైట్ పండుకుంటున్నావు పండుకునేటప్పుడు మోకాళ్ళేసి ఒక్క మాట అడుగు ప్రభువా ఖచ్చితంగా మూడింటికి నాకు మెలుకు వివ్వు నేను మోకాళ్ళు వేయాలనుకుంటున్నాను అని నువ్వు పండుకో మూడింటికి నీకు మెలకు ఇవ్వకపోతే అప్పుడు అడుగు ఎంతమందికి అనుభవం ఉందండి అట్లా నువ్వు ప్రార్థన చేసి పండుకో ఖచ్చితంగా నీకు ఆ టైంలో నువ్వు ఎంత మొద్దు నిద్ర నిద్రపోతూ అయినా సరే నీకు మెలకు వచ్చింది లేపుతాడంతే లే ప్రార్థించాలన్నావు కదా నాతో గడపాలన్నావు కదా నిషీధి వేళ నిశ్శబ్ద వేళ నాతో కూర్చోవాలనుకున్నావు కదా లేకపోతే అప్పుడు ఎన్నిసార్లు పొందానో నేను అనుభవతి పాపము చేసే సన్నివేశం నీకు ఎదురైనప్పుడు పాపము చేసే పరిస్థితి నీకు ఎదురైనప్పుడు మనపూర్వకంగా దేవా ఈ పాపం చేయాలన్న ఆశ నాకు లేదు దయచేసి ఈ పాపం నుండి నన్ను తప్పించవా అని నీ హృదయంలో నువ్వు ప్రార్థించు ఆటోమేటిక్గా అది తప్పిపోకపోతే అప్పుడడు కొన్ని విపత్కరమైన పరిస్థితుల్లో ఏం ఆలోచన చెప్పాలో నీకు అర్థం కానప్పుడు దేవా ఇప్పుడు నేను ఎలా సమాధానం చెప్పాలి వీళ్ళకి నాకు కొంచెం జ్ఞానం ఇవి ఇవ్వయ్యా అని అడుగు మెరుపులాగా నీకు ఆలోచన పుట్టకపోతే అప్పుడు అడుగు అట్లా ప్రతి విషయమందును నువ్వు దేవుని ఆశ్రయించడం అనేది సాధన చేస్తే దేవుడిచ్చే పరిశుద్ధాత్మ బలం మీద నువ్వు ఆధారపడటం సాధన చేస్తే ఈరోజే కాదు రేపు నువ్వు నీ బిడ్డలు కూడా రేపు భవిష్యత్తులో అంత్యబద్ధ క్రీస్తు పాలనలో కూడా ఆ శక్తితో ఆ విశ్వాసంతోనే ముద్ర వేయించుకోకుండా బతకగలుగుతారు ఇప్పుడు నుంచి అది సాధన చేస్తే ఫ్యూచర్కి ఇబ్బంది ఉండదు కానీ చాలామంది అడగరట్లా దేవుణ్ణి